నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మార్కెట్ ఏమో ఎయిటీ పాయింట్ ప్లస్లో మా ఓపెన్ అయింది. Forty five to fifty points కింద దిగి నేను మాట్లాడుతున్నప్పుడు నూట పది పాయింట్లు ప్లస్లో ఉంది. బ్యాంక్ నిఫ్టీ ఏమో సిక్స్టీ పాయింట్స్ ప్లస్లో ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేసినందుకు పెద్ద జంప్ ఏంటి రాలేదు. ఏది ఏంటేంటో ఎఫ్ఐఐ కొన్నట్టుకు నాకు అనిపించడం లేదు. టూ థర్టీకి తెరుస్తుంది, హండ్రెడ్ పాయింట్ ప్లస్కి క్లోజ్ అవుతుంది. అలాగ లేదంటే ఇక్కడ అక్కడ అని సైడ్ వేసే క్లోజ్ అవుతుంది. కానీ పెద్దగా ఎంతూసియాస్టిక్ బయింగ్ ఉన్నట్టు కనిపించడం లేదు. మార్నింగ్ ఓపెన్ చేసినప్పుడు పెద్దగా పెడిసి పెద్దగా కొనలేదు. ఎఫ్ఐఐ ఏమో రేట్ కట్ వల్ల ఇండియాకి రాలేదు అని క్లియర్గా తెలుస్తున్నది. మళ్ళీ యాజ్ యూజువల్ ఈ సెప్టెంబర్ రేట్ కట్ ఒక నాన్ యూజువల్గా మనం చూద్దాం. ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి ఇది. ఓకే, ఈ రేట్ కట్ ఏంటి, నేను ఎగ్జాక్ట్గా చెప్తున్నానా? చూసారంటే నిన్న నైన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీన్కి వెళ్ళింది గోల్డ్. ఇప్పుడేమో నైన్ థౌజండ్ త్రీ not ఫైవ్లో ఉంది. అదేమో నియర్లీ ఆల్ టైమ్ హైలో ఉంది. ఆ రేట్ కట్ చేశారంటే గోల్డ్ పెరుగుతుంది. ఏంటి రేట్ కట్ అని మాట్లాడుతున్నారు, గోల్డ్ అని మాట్లాడారంటే రేట్ కట్ ఇంపాక్ట్ ఏమో గోల్డ్లోనే లేదు అని అంట. అలాగని మీరు అనుకోవచ్చు. జెరోమ్ పవెల్ ఏమో శుక్రవారం ఏమో ఒక స్పీచ్ ఇచ్చారు జాక్సన్ హోల్ అనే ప్లేస్లోని. జాక్సన్ హోల్ అంటున్నది అంతరకు లాస్ట్ స్పీచ్. సంవత్సరం ఒకసారి ఏమో ఫెడరల్ రిజర్వ్ గవర్నర్ ఏమో ఒక స్పీచ్ జాక్సన్ హోల్లో ఇస్తారు. రెండు వేల ఏడులో జరిగిన మీటింగ్లోనే రఘురామ్ రాజన్ ఏమో ఒక కనెక్టింగ్ the dots అని ఒక ఫేమస్ స్పీచ్ ఇచ్చారు. వికెట్ పడిపోయింది, రఘురామ్ రాజన్ తలకేమో ప్రతిష్ట పెరిగిపోయింది, వాళ్ళు ఎకనామిక్ సూపర్ స్టార్ అయిపోయారు. ఇది అవుతున్నది జెరోమ్ తల తలక లాస్ట్ స్పీచ్. దాంట్లో ఏం చెప్తున్నారంటే అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువగా ఉంది, ప్రజలకి పని దొరకడం లేదు, దీనివల్ల మేము రేట్ కట్ చేయడానికి ఛాన్సెస్ ఉంది. దీనివల్ల ఒక స్ట్రాంగ్ సిగ్నల్ చెప్పారు. సెప్టెంబర్లో ఒక రేట్ కట్ కంపల్సరీ. అది పాయింట్ టూ ఫైవ్ పాయింట్ ఫైవ్ అనేది డేటా డిపెండెంట్ ఉంటుంది. దా దాని తర్వాత వచ్చిన రేట్ కట్ కూడా డేటా డిపెండెంట్ ఉంటుంది. ఈ point two five percent or rate cut వల్ల ఏంటి అర్థం అని చెప్తే, అమెరికాలోనే ఎకానమీ స్ట్రాంగ్ లేదు. అమెరికాలో ఎకానమీ స్ట్రాంగ్గా లేకపోవడం వల్ల వీక్ అయిపోయింది. దా అదే సమయంలోనే జాబ్ లేకపోవడం వల్ల చాలామంది జాబులు ఎక్కువగా లేవు. ఆనా ఇన్ఫ్లేషన్ తగ్గలేదు, ఇన్ఫ్లేషన్ స్ట్రాంగ్ ఉంది. తారీఫ్ ఏమో ఇన్ఫ్లేషన్కి ఎఫెక్ట్ చేస్తున్నది. ఈ తారీఫ్ వల్ల ఏమో ఇన్ఫ్లేషన్ ఇంకా పెరుగుతుంది మూడు నెలల్లోనే. ఇది క్లియర్గా అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో క్లియర్ తెలుస్తుంది. చాలా కాలం నుంచి చెప్తున్నాను. రోజు ఏమో టారిఫ్ ఏమో ఈ సైడ్ ఆ సైడ్ చూసామంటే వారు మార్చుకునే ఉన్నారు. ఈ ఇంపాక్ట్లో పెరిగిందంటే ఈ ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది ఏమో డిక్లైనింగ్ ఎకానమీలో కానీ ఫెడ్కి ఏమో అంత రేట్ కట్ చేయడానికి అంత అవకాశాలు ఉండవు. ఫోర్ పాయింట్ టూ ఫైవ్ నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ అన్నది త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ వరకు తగ్గొచ్చు. దానికన్నా తగ్గుతుందా అని నాకు సందేహం. ఇప్పుడు ఫోర్ పాయింట్ టూ ఫైవ్కి ఫస్ట్ కట్కి రూట్ ఇచ్చారని అనుకుంటున్నాను.
దీనివల్ల ఏటయిందని చూసారంటే గోల్డ్ రేట్ ఏమో టక్కని పెరిగిపోయింది. ఇవాళ మార్నింగ్ ఏమో ఒక చిన్న కరెక్షన్, ఒక పది రూపాయలు కరెక్షన్. ఇండియా రూపాయి తలక వదిలేయండి, అది అధోగతి కేసు, అది అధోగతి, అది పరమగతి కేసు. అది అది ఎయిటీ సెవెన్ థర్టీ ఎయిట్లో అలాగా ఊగను ఊక్కొని ఉంది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ డాలర్ అమ్ముతున్నారా లేదా అని చూస్తాం. కానీ మిగతా కరెన్సీ ఎగ్నెస్ట్ డాలర్ వీక్ అవుతూనే పోతుంది. మీరు చూసారంటే యూరోకి ఎగ్నెస్ట్ వన్ పర్సెంట్ ఉంది, దిగింది. అలాగే స్విస్ ఫ్రాంక్ ఎగ్నెస్ట్ కూడా దిగింది. బ్రిటిష్ పౌండ్ కింద కూడా దిగింది. ఇవాళ ఏమో యూరో ఏమో నూ నూట రెండు నూట మూడు ఉంది. ఇదంతా ఏం చెప్తుందంటే రూపాయి ఏమో డాలర్నే చూస్తున్నాం, మిగతా కరెన్సీ ఎదిరిస్తే చాలా కష్టంగా ఉన్నది. దీంట్లో ఆస్ట్రేలియన్ డాలర్, సింగపూర్ డాలర్ అనేది చూసుకోవచ్చు. ఇదేం చూసి తెలుస్తుందంటే రూపాయి చాలా కష్టంలో ఉంది, ఐసీయూలో ఉంది. ఈ ఐసీయూలో ఉండడానికి కారణం అవుతుంది మన ఎక్స్పోర్ట్ చాలా తక్కువైపోయింది అన్నది తెలుస్తున్నది. దీంట్లో ఫార్మా ఎక్స్పోర్ట్స్ ఏమో ఈ ఈ నెలలోనే కొంచెం జంప్ అయిందని ఒక న్యూస్. ఎందుకంటే మనం ఫార్మా కన్సిడర్ చేసి కూర్చొని ఉన్నాం. ఇవాళ గోల్డ్ రిలేటెడ్ స్టాక్ అనేది గుప్మని పెరిగింది, టైటన్ అన్నీ పెరగడం వల్ల ఆ న్యూస్ చెప్తున్నారు. ఎనీవే గోల్డ్ రేట్ పెరగడం వల్ల ఇవాళ ముత్తూతు, మణప్పురం లాంటి స్టాక్స్కి ఏమో ఒక గుడ్ న్యూస్. ఓవరాల్ ఏమో మనకు ఒక పాజిటివ్ న్యూస్గానే ఉంది. అమెరికాలో ఇన్వెస్ట్ చేస్తున్నాడు, జపాన్లో ఇన్వెస్ట్ చేస్తున్నాడు, ట్రేడర్లో కొని హ్యాపీగా ఉంటారు. అమెరికాలో గుప్పని మార్కెట్ ఏమో టూ పర్సెంట్ పెరిగిపోయింది, జపాన్లో కూడా ఆల్ టైమ్ హైలో ఉంది. ఇదంతా ఒకటి మీకు గుడ్ న్యూస్. ఇంకా మీకు ఇంకో పెద్ద న్యూ గుడ్ న్యూస్, ఐటీసీ ఇంకో twenty eight plus twelve tax ఇంకా పెస్తారేమో అని చెప్పి భయంలోనేమో నానూరు కిందకి వెళ్ళిపోయింది. మీకు డౌట్ ఉందంటే మీ ఆఫీస్ పక్కన ఉన్న టీ టీ కొట్టుకెళ్ళి చూడండి, ఎంత పేరు దమ్ము అడుగుతున్నారు, ఎంతమంది దమ్ము అరగను తగ్గుతుందా? ఈ వాల్యూమ్ తగ్గినా కూడా చైనా సిగరెట్ వస్తుంది, గవర్నమెంట్కి లాస్. దీనివల్ల గవర్నమెంట్ చైనా సిగరెట్ రాకుండా ఉండడానికి గవర్నమెంట్ చేస్తున్నారు. కొంచెం నాళ్ళు తగ్గుతుంది, కానీ లాంగ్ టర్మ్లో ఐటీసీకి ఇంపాక్టే ఉండదు. దీనివల్ల ఐటీసీ కరెక్ట్ అవుతున్నది. దీని గురించి మీరు కవల అవసరం లేదు. నెక్స్ట్ ఏమో I TCS rate ఏమో చాలా తక్కువగా ఉంది. మేల గుప్మని పెరుగుతుంది. ఒక ఒక white white people and J P Morgan చెప్తూనే ఉన్నారు. వైట్గా వైట్ పీపుల్ చెప్తారంటే అబద్ధం చెప్పరని మనకు ఒక నమ్మకం ఉంది. అది వైట్ పీపుల్ చెప్పడం వల్ల మూడు పర్సెంట్ పెరిగిపోయింది. ఇంకో నెగిటివ్ రిజల్ట్ వచ్చిందంటే మళ్ళీ పెడుతుంది. త్రీ థౌజండ్ కిందకి వెళ్ళిందంటే సేఫ్టీలోను కొనొచ్చు. ఇవాళ ఇన్ఫోసిస్, ఫార్మా అని పెరగడం వల్ల ఇండెక్స్ పెరిగింది. బ్యాంక్ నిఫ్టీ చాలా పెద్దగా పెరగలేదు. ఇది ఐటీసీ అండ్ టీసీఎస్ గురించి న్యూస్ చెప్పేశాను. హీరో నాఫ్ట్ కాప్ ఇండస్ఇండ్ బ్యాంక్ని నిఫ్టీ నుంచి పైన తీసేశారు. దానికి బదులు ఇండిగో ఇంకో కంపెనీ వస్తున్నది. దీంట్లో మనం ఇండస్ఇండ్ బ్యాంక్ని కన్సిడర్ చేస్తున్నాం. రేటింగ్ ఏజెన్సీ అని చెప్పారంటే కొత్తగా మనుషులు తెచ్చేశారు, డబ్బులు అంతా రేట్స్ ఉండే ఈ నెగిటివ్ అంతా రేటింగ్ అంతా మార్చేసాము. వాళ్ళు డబుల్ ఏ బెస్ట్లో రేటింగ్ ఉంచొచ్చు అలా చెప్పేశారు. అది గుడ్ న్యూస్ అయిపోయింది.
ఫిఫ్టీ పర్సెంట్ స్టాక్ దీంట్లో రెండో స్టెప్ అవుతుంది రికవరీ. మొదటి స్టెప్ రాజీవ్ ఆనంద్. ఈ రేటింగ్ ఏమో మళ్ళీ దొరికింది. ఇంకా అగ్రెసివ్గా నేను బిజినెస్ చూసారంటే దాని పాటుగా బిజినెస్ వెళ్తూనే ఉంటుంది. అదే సమయంలో డబ్బులు కావాలంటే three point five billion dollars yearly ముప్ప ముప్పై వేల కోట్లు హిందూజా రెడీగా ఉన్నారు. దానివల్ల ఈ బ్యాంక్ వచ్చిన ప్రాబ్లం ఏంటి లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు రాజీవ్ ఆనంద్ తెలియదు, ఎవరు క్యారియర్ ట్రాక్ చేయలేదని నేను చెప్పాను. కానీ ఇది మోసంగా ఉన్న స్టాక్ అని నేను చెప్పలేదు. ఇది ఈ బ్యాంక్ సుమిటోతో చాలా వరకు మాట్లాడి ఇన్ఫార్ములా చెప్పిన అన్ని ఎస్ ఫార్ములా ఎస్ బ్యాంక్ని తీసుకోవచ్చు ఆర్బీఐ చెప్పేసింది. ఎన్ని రోజుల్లో వాళ్ళు కొంటారనేది రేట్ చేసి చూద్దాం. హీరో మోటార్ని thank you so much అని చెప్పి స్టాక్ పెరుగుతున్న రేట్ పెరుగుతున్నప్పుడు నిఫ్టీ నుంచి పైకి తీసేశారు. ఎందుకంటే ఇండిగో ఇంకా ఫాస్ట్గా దాని రేట్ పెరుగుతూనే ఉంది. ఎస్ బ్యాంక్ అంతా నేను బటాస్ లిస్ట్ సార్ బటాస్ లిస్ట్లో ఉందంటే నేను చెప్తాను. మీకు లేదు అని అంటా అంటే South Indian Bank, Karnataka Bank consider చేయండి. కర్ణాటక బ్యాంక్ ఇంకా పడుతుంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ పదివేల కోట్లు లోన్ ఇచ్చినప్పుడు ఇంకా పెరుగుతుంది, డివిడెంట్ వస్తుంది. టెక్నికల్ స్టాఫ్ అని చూసి భయం పెడతాను. వస్తున్న rate cut mega rate cut ఉంటుంది జిఎస్టీలోనే. ఆటో నుంచి చాలా ఖుషిగా మేలు పెడుతూనే ఉన్నారు. మార్కెట్లో రియాలిటీ అనే రేట్ కట్ వస్తేనే కారు కొంటామని కారు మోటార్ సైకిల్ రేట్స్ అనేవి పడిపోయాయి. ఇది రియాలిటీ. బజాజ్ ఆటో ఏం చెప్పారంటే ఇంక మీకు రేర్ మెటల్ అనేది దొరికిపోయింది, మళ్ళీ పికప్ స్టార్ట్ అయిపోయింది. చేతక్ స్కూటర్ మళ్ళీ చేయడం స్టార్ట్ చేశాం. అలాగని గుడ్ న్యూస్ చెప్తున్నారు. ఇది ఇంటెల్, ఇది చిప్ యాక్ట్, ఇది అదని చెప్పి మొత్తం పైన గవర్నమెంట్తో పదకొండు బిలియన్ డాలర్స్ తీసుకున్నది. ఇవాళ ట్వంటీ ఫోర్ డాలర్స్కి టెన్ పర్సెంట్ స్టేక్ ఇచ్చారు. ఇప్పుడు చూసారంటే స్టాక్ రేట్ ఏమో గుప్పమని పెరిగిపోయింది. ఇది ఫస్ట్ టైం అని నాకు తెలియదు. దీని తలకి రేటు పెరిగింది. చీప్ స్టాక్ ఇవ్వడం వల్ల ట్రంప్ ఇంకా మలేషియన్ ఖాన్కి టెక్ కట్టేసి స్టాక్ తీసుకున్నారు. అమెరికాలో టెక్ లీడర్స్లో ఉంటాను అని ట్రంప్తో చెప్పిందేమో వాడికి ట్రంప్ సంతోషపడుతున్నారు. ఇది అవుతుందని మనకి న్యూస్. ఇది యాజ్ పర్ ఇంటెల్ గురించి చూస్తాను. నెక్స్ట్ ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే శ్రీరామ్ కాన్ నాకు ఆల్రెడీ ఒక డీలర్ ఉంది. ఆ డీలర్లతో నేను అమ్ముతూనే ఉండాను. మాకు సేల్స్ సూపర్గానే ఉంది. టెన్ ట్రక్స్ ఏ స్లాట్ దాన్ని దిస్తున్నాం అక్కడ అలా చెప్తున్నారు. దీనివల్ల డామినికన్ రిపబ్లిక్ గురించి న్యూస్ వచ్చింది. ఇప్పుడేమో శ్రీలంక గురించి ఒక న్యూస్ వచ్చింది. కొంచెం కాలం తర్వాత అమెరికాకి సప్లై చేయడానికి కానీ ఆ ఊరికి కూడా నేను చేస్తానని చెప్పొచ్చు. ఇప్పుడు ఇండియా వదిలేసి డామినికన్ రిపబ్లిక్ చూస్తున్నారు, సౌత్ ఆఫ్రికా చూస్తున్నారు, ఇప్పుడు శ్రీలంక చూస్తున్నారు. టాటా మోటార్స్ ఇండియాలో ఉన్న స్లో డౌన్కి కౌంటర్ చేయడానికి కానీ ఈ ఊర్లను చూస్తున్నారని న్యూస్ వస్తున్నది. ఇది అవుతుంది మనకి మంచి ఇంపార్టెంట్ న్యూస్. లాస్ట్కి ఇవాళ పెద్ద పెద్ద ఆయన గురించి ఒక కథ చెప్పి చూస్తాం. ఒక థౌజండ్ టూ హండ్రెడ్ అని చెప్పి త్రీ ఫిఫ్టీ క్రూ షేర్స్ అమ్మేసి ఒక మంచి లాభం తీసుకున్నారు. అది తప్ప రైట్ అని మనకు తెలియదు. అది మీ వల్ల ప్రూవ్ చేయడం అవ్వదు.
కానీ ఆ, జూన్ మాసంలో అమ్మగారు అమ్మారు. నార్మల్లీ గవర్నమెంట్ ఆఫీస్లో ఫైవ్ ఎలా నడుతుందో మీకు తెలుసు. ఒక్కొక్క బిల్లు రెండు రెండు నెలల్లోని బయటకు వచ్చి మరి పైనకి రాదు. దీనివల్ల ఎవరు ఎందుకు చెప్పారు, పావం హస్బెండ్ చచ్చిపోయారని మా అమ్మాయికి ఒక గిఫ్ట్ చెక్ ఇస్తాం అని గిఫ్ట్ చెక్ ఇచ్చారు. మిగతా అందరూ రిజిస్టర్డ్ ఇన్వెస్టర్స్ లాస్ చేశారు. మీరు మ్యూచువల్ ఫండ్ అమ్మి యాక్టివ్ మ్యూచువల్ ఫండ్లోని ఒక మీకేమో వైట్ గుడ్డ ఇచ్చి తల మీద వేశారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆ అమ్మగారు అమ్మిన స్టాక్ ఏమో ఆ కొత్త అమ్మగారు ఇది ఏ లిస్ట్లో ఉన్న అమ్మగారు స్టాక్ నీ యాక్చువల్ మ్యూచువల్ ఫండ్స్ కొన్నారు. ఆ తలకు మనీ కాదు, మీ తలకు మనీ ఏంటైనా చూడండి. Thank you, నమస్కారం.